Audio Jungle.
Nelavala Vijayasri గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మా నియోజకవర్గంలో అత్యంత ముఖ్యమైన ప్రజా సమస్యను ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట పట్టణంలో చెంగాలమ్మ ఆలయం వద్ద కాలంగి నది ఉంది అధ్యక్ష. ఆ ఆ నది మీద బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ముప్పైలో ఒక బ్రిక్స్తో ఒక వంతెన ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అది వెడల్పు కూడా కేవలం ఐదు పాయింట్ ఐదు మీటర్లు మాత్రమే ఉంది అధ్యక్ష. ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థకు చేరింది అధ్యక్ష. దీనివల్ల మనము భారీ వాహనాల్ని ఇప్పుడు నిలిపివేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోడ్డు నేషనల్ హైవే సిక్స్టీన్కి దాన్ని కలుస్తుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనము శ్రీహరికోటకు వెళ్ళాలన్నా అలాగే పులికాట్ సరస్సుకు వెళ్ళాలన్నా మా నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యంగా చూసే చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంకి వెళ్ళాలన్నా కూడా అదే దారిలో వెళ్ళాల్సి వస్తుంది అధ్యక్ష. కాబట్టి అక్కడ వాహనాలు రద్దీ ఎక్కువగా ఉంటుంది అధ్యక్ష. ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థకు చేరడం వల్ల మనం వాహనాల్ని ఆపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అధ్యక్ష. కాబట్టి గత గత నాయకులు కూడా దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎలక్షన్ ముందు నాలుగు నెలల ముందు దీన్ని జీవో తెచ్చి ఆమోదం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఆర్ఎంబీ మినిస్టర్ గారిని కోరుకునేది ఈ దీన్ని ఇంపార్టెంట్గా తీసుకొని తొందరలోనే ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తే మా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వాహనాలు ఇబ్బంది లేకుండా ఇది హెల్ప్ అవుతుందని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటూ thank you అధ్యక్ష.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.